చేద్దామని చెప్పేసి మనం హైవే మీదకి వచ్చినప్పుడు పామిడి మండలంలోని గజరాంపల్లి దగ్గర ఉన్నటువంటి హైవేలో ఈ వాహనాల తనిఖీలో భాగంగా మనం చెక్ చేస్తూ ఉండగా ఈ యొక్క మన బెంగళూరు సైడ్ నుంచి, అంటే అనంతపూర్ సైడ్ నుంచి ఒక 4 కంటైనర్లు రావడం జరిగింది. ఈ వెహికల్స్ని అనుమానం వచ్చి చెక్ చేయడంతో ఈ యొక్క కంటైనర్స్లో దాదాపుగా ఒక్కొక్క కంటైనర్లో 500 కోట్ల రూపాయలు, మొత్తం అన్ని కంటైనర్లో కలిపి 2000 కోట్ల రూపాయల అమౌంట్ని కేరళలోని కొచ్చి నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నట్టుగా మనకు తేలింది. ఈ యొక్క అమౌంట్ సక్రమమైనదా కాదా అని చెప్పేసి మనం ఎలక్షన్ టీం వాళ్ళకి ఇన్ఫామ్ చేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన ఎస్పీ గారికి, అదేవిధంగా మా పై ఆఫీసర్లకి అందరికీ కూడా తెలియజేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ ద్వారా చెక్ చేయడం జరిగింది. ఆ యొక్క అమౌంట్ని చెక్ చేసినప్పుడు దాని యొక్క బిల్స్ కేరళ కొచ్చిలోని IDBI bank, ICICI bank, అదేవిధంగా ఫెడరల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీనికి సంబంధించినటువంటి అమౌంట్గా తేలింది. ఈ అమౌంట్ని కొచ్చి నుంచి ఆర్బీఐ బ్యాంకు హైదరాబాద్కి తరలిస్తున్నట్టుగా తేలింది. దీని యొక్క బిల్స్ అన్ని కూడా ప్రాపర్గా ఉన్నాయని చెప్పి పరిశీలించిన తర్వాత district income tax assistant commissioner గారు మరియు ఎఫ్ఎస్టీ టీమ్స్ అందరు కలిపి చెక్ చేసిన తర్వాత ప్రాపర్గా ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఈ యొక్క అమౌంట్ని రిలీజ్ చేయడం జరిగింది. Thank you.